హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి పాలు విరిగిపోకుండా కమ్మ కమ్మగా ఉండే బెల్లం సేమియా చేసుకుందాం రండి. ఎప్పుడు చక్కెరతోనైనా, అసలు ఈసారి బెల్లంతో చేసి చూడండి, అసలు అలా పెట్టుకోగానే నోట్లోకి జారిపోద్ది. మనకే పాలకోవా ఉంటుంది చూడండి, ఆ టేస్ట్ వచ్చేసిద్ది. అసలు అద్భుతం అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని నేనైతే బాగా నాలుగైదు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. అది మీకు బాండీ చూస్తే అర్థమవుతుంది, బాగా వేసుకున్నాను. తర్వాత మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ సేమియా వేసుకొని బాగా రెడ్గా, మరీ దూరగా వేయకూడదండి, ఒక మాదిరిగా ఎగితే సేమియా చూడటానికి బాగుంటుంది. చూడండి ఇట్లా. తర్వాత అయితే అందరూ స్టార్టింగ్ నుంచే సేమియాని పాలతో ఉడికిస్తారండి. కానీ కొంచెం నీళ్ళు అనేది పోసుకున్నాము అంటే చల్లారిన తర్వాత కూడా సేమియా అలానే ఉంటుంది. ఫస్ట్ నుంచే పాల పాలతో పోసుకున్నాం అనుకోండి, మనకి చల్లారాక కొంచెం గట్టిపడినట్టు అనిపిస్తుంది. నాకు అనిపించింది, నాకు తెలిసింది చెప్తున్నానండి, కాదు అంటే కామెంట్ చేయండి. చూడండి, ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ సేమియా నీళ్ళల్లో ఉడికాక బాగా మరగపెట్టుకున్న చిక్కటి పాలు పోసుకున్నానండి, ఒక అర లీటరు చిక్కటి పాలు అనని చూడండి, ఆ ఎడ్జెస్ చూస్తేనే అర్థమవుతుంది, బాగా క్రీమీ స్ట్రక్చర్ అనమాట. అంత చిక్కటి పాలు తీసుకున్నాను. మనకి టేస్ట్నెస్ రావాలి అంటే క్వాంటిటీ బాగుంటేనే, క్వాలిటీ బాగుంటేనే టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా రెండు నిమిషాల్లో మనము బెల్లం తీసుకుందాం. మనం సేమియా ఎంత తీసుకుంటామో బెల్లం ఎంత తీసుకుంటే కరెక్ట్గా స్వీట్ మీడియంగా తినే వాళ్ళకి సరిపోతుందండి. కొంచెం ఎక్కువగా తినే వాళ్ళకి సేమియా ఎంత తీసుకుంటామో బెల్లం వన్ is to two లేకపోతే one and half one and half cup తీసుకుంటే సరిపోతుంది. మేమైతే వన్ is to one అనమాట. ఒక సేమియాకి ఒక బెల్లం తీసుకుంటాను నేను. ఒక రెండు నిమిషాలు అలా వదిలేసామండి. వదిలేసాము అని అంటే ఆ సిమ్లోనే బాగా చాలా బాగా. ఇంకా నా దగ్గర అయితే నేను ఎప్పుడు యూజ్ చేసే తాటి బెల్లం లేదండి, అది ఉంటే ఇంకా బాగుండేది. అంటే అయిపోయింది. మనం కలర్ కాదండి, టేస్ట్ క్వాలిటీ చూసుకోవాలన్నమాట. కలర్ది ఏముందండి, ఇది కొంచెం కలర్ మిక్స్ చేస్తే అది ఎల్లో కనిపిస్తుంది. కొంచెం ఆ తాటి బెల్లం కొంచెం మసరుగా ఉన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం బెల్లం కరిగిపోయి పాలస్సలు విరగకుండా ఎంత చక్కగా మనకి పైన ఎంత బాగుందండి.
తర్వాత చివరిగా మనము పక్కన చిన్న బాండీలో రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్నానండి. చూడండి, పైనుంచి అలా వేసుకోవడమే, అంతేనండి. అస్సలు కమ్మ కమ్మనైన బెల్లం సేమియా రెడీ అండి. ఎలా ఉందో ట్రై చేసి కంపల్సరీగా కామెంట్ చేయండి.